తమిళనాడు పాలిటిక్స్లో ఇప్పుడొక పెద్ద తుఫానే నడుస్తోంది. దీనికి సెంటర్ పాయింట్ ఒకే ఒక వ్యక్తి. ఒక మాజీ ఐపీఎస్ ఆఫీసర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అసాధారణంగా ఎదిగి ఇప్పుడు సడన్గా పాలిటిక్సే వదిలేస్తానని ఎందుకంటున్నాడు? అసలెవరి కే అన్నామలై? ఆయన చుట్టూ అల్లుకున్న ఈ పొలిటికల్ డ్రామాని ఇప్పుడు మనం డీకోడ్ చేద్దాం. ఇక్కడే అసలు ట్విస్ట్. రాజకీయాల్లో ఒక రాక్ స్టార్లా దూసుకెళ్తున్న లీడర్ ఉన్నట్టుండి అంతా వదిలేసి వ్యవసాయం చేసుకుంటానని ఎందుకంటారు? అసలు తెర వెనుక ఏం జరుగుతోంది? చూశారుగా, అన్నామలై చేసిన ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు, తమిళనాడు రాజకీయాలు ఒక్కసారిగా షేకైపోయాయి. బీజేపీని వదిలేస్తే నా నెక్స్ట్ స్టెప్ ఫార్మింగ్ అని ఆయన అనడం వెనుక అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ మొత్తం కథను స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ఫస్ట్, ఈ పొలిటికల్ తుఫాను ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. ఆ తర్వాత అన్నామలై రైజ్ ఎలా జరిగిందో, ఆయన స్ట్రాటజీ ఏంటో, ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఏమైందో, పార్టీ ఆయన ఎందుకు పక్కన పెట్టిందో, ఫైనల్గా ఇప్పుడు ఆయన ముందున్న ఆప్షన్స్ ఏంటో విశ్లేషిద్దాం. మొదటి భాగం, రాజుకుంటున్న రాజకీయ తుఫాను. అసలు ఒక లీడర్ ఫ్రస్ట్రేషన్ ఇంత పబ్లిక్గా బయటపడటానికి కారణమేంటి? అన్నామలై చేసిన ఈ ప్రకటన ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. ఇది పార్టీలో జరుగుతున్న ఒక సీరియస్ ఇంటర్నల్ ఫైట్కి సింబల్. ఆ ఫైట్ని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా అన్నామలై ఎవరో తెలుసుకోవాలి. రెండో భాగం, అన్నామలై ఎదుగుదల. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇంత తక్కువ టైంలో పొలిటికల్ ఫోర్స్గా ఎలా మారారు? అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇంత తక్కువ సమయంలో తమిళనాడు రాజకీయాల్లో ఇంత పెద్ద ఇంపాక్ట్ ఎలా క్రియేట్ చేయగలిగారు? చూద్దాం. ఆయన పొలిటికల్ జర్నీ ఒక మెరుపులా సాగింది. చూడండి, రెండు వేల ఇరవైలో బీజేపీలో జాయిన్ అయ్యారు. జస్ట్ ఒక్క ఏడాదిలోనే రెండు వేల ఇరవై ఒకటిలో తమిళనాడు బీజేపీకి ప్రెసిడెంట్ అయ్యారు. రెండు వేల ఇరవై మూడు కల్లా ఎన్ మన్ ఎన్ మక్కల్ పాదయాత్రతో రాష్ట్రం మొత్తం చుట్టేశారు. మరి ఈ ఫాస్ట్ గ్రోత్ పార్టీకి ఎలాంటి రిజల్ట్స్ ఇచ్చింది? ఆయన లీడర్షిప్ ఇంపాక్ట్ ఈ నంబర్స్ చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. అన్నామలై రాకముందు BJP vote share three percent కన్నా తక్కువే. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ లోక్సభ ఎలక్షన్స్లో అది ఏకంగా పదకొండు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. స్టేట్లో బీజేపీకి ఇదొక హిస్టారిక్ జంప్. మరి అంతా బాగున్నప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చింది? మూడో భాగం, సంఘర్షణ వ్యూహం. ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలైంది. అన్నామలై ఫాలో అయిన అగ్రెసివ్ స్ట్రాటజీకి, పార్టీ సెంట్రల్ లీడర్షిప్ వేసిన పొత్తుల లెక్కలకి అసలు పొంతన కుదరలేదు. ఆయన మిషన్ ఒక్కటే, తమిళనాడులో దశాబ్దాలుగా ఉన్న ద్రావిడ పాలిటిక్స్ని, దాని అవినీతిని రూట్ లెవెల్ నుంచి పీకేయాలి. ఈ ఫైట్లో ఆయన కేవలం అధికార డీఎంకేనే కాదు, పొత్తుకు ఛాన్సున్న ఏఐఏడీఎంకేను కూడా టార్గెట్ చేశారు. ఇదే అసలు గొడవకు కారణం.
సో ఈ డిఫరెన్స్ చాలా క్లియర్గా ఉంది కదా. ఒకవైపేమో అన్నామలై స్ట్రాటజీ, సింగిల్గా వెళ్దాం, పార్టీని స్ట్రాంగ్ చేద్దామని. ఇంకోవైపేమో బీజేపీ హైకమాండ్ స్ట్రాటజీ, లేదు పొత్తులు ముఖ్యం, ఎలాగైనా డీఎంకేను ఓడించాలి అని. ఈ రెండు భిన్నమైన దారుల మధ్య నలిగిపోయి చివరికి బీజేపీ AIADMK అలయన్స్ ఎలక్షన్స్కు ముందే బ్రేక్ అయింది. నాలుగో భాగం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పర్యవసానం. ఓట్లయితే పెరిగాయి, కానీ సీట్లు రాలేదు. అన్నామలై అగ్రెసివ్ స్ట్రాటజీ గ్రౌండ్లో పార్టీకి ఓట్లనైతే తెచ్చిపెట్టింది, కానీ సీట్లు గెలిపించిందా? ఆ కాన్ఫ్లిక్ట్ రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో స్పష్టంగా కనిపించింది. రిజల్ట్ ఒక బిగ్ జీరో. అవును, ఎన్డీఏ అలయన్స్ తమిళనాడులో ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇక్కడే కథలో అసలు ట్విస్ట్. ఎలక్షన్స్ తర్వాత వచ్చిన అనాలిసిస్ ఏం చెప్తోందంటే, ఒకవేళ బీజేపీ AIADMK కలిసి పోటీ చేసి ఉంటే వాళ్ళు ఈజీగా పది నుంచి పదిహేను సీట్లు గెలిచేవాళ్లట. అంటే డీఎంకే క్లీన్ స్వీప్ని ఆపగలిగేవాళ్లు. సో పొత్తు లేకపోవడమే ఈ పెద్ద ఓటమికి కారణమైంది. ఐదో భాగం, పార్టీచే పక్కకు పెట్టబడటం. మరి ఫెయిల్యూర్కి బాధ్యత ఎవరిది? పార్టీ వేలెత్తి చూపించింది అన్నామలై వైపే. తన అగ్రెసివ్ గ్యాంబిల్కి ఆయన చెల్లించిన మూల్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఫ్యూచర్లో ఏఐడిఎంకేతో పొత్తు కోసం బీజేపీ హైకమాండ్ ఒక హార్డ్ డెసిషన్ తీసుకుంది. AIADMK పెట్టిన కండిషన్ ప్రకారం అన్నామలైని స్టేట్ ప్రెసిడెంట్ పోస్టు నుంచి తీసేసింది. అంతేకాదు, సెంట్రల్లోగాని పార్టీలోగాని ఎలాంటి కొత్త రోల్ ఇవ్వకుండా ఆయన్ని పూర్తిగా సైడ్ చేసేసింది. ఆరవ చివరి భాగం, అన్నామలై నెక్స్ట్ స్టెప్ ఏంటి? సో ఇంత జరిగాక అన్నామలై ముందున్న దారులేంటి? ఆయన నిజంగానే పాలిటిక్స్ వదిలేసి ఫార్మింగ్ వైపు వెళ్తారా, లేక ఇంకేదైనా ప్లాన్ ఉందా? ప్రస్తుతానికి చూస్తే అన్నామలై ఒక పొలిటికల్ క్రాస్ రోడ్స్లో నిలబడున్నారు. ఆయన ముందు మూడు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి, ఆయన చెప్పినట్టే పాలిటిక్స్కి గుడ్ బై చెప్పడం. రెండు, యాక్టర్ విజయ్ కొత్త పార్టీ టీవీకేతో చేతులు కలపడం. ఇలా కూడా గట్టి రూమర్స్ వస్తున్నాయి. లేదా మూడు, బీజేపీలోనే ఉండి హైకమాండ్ని తన ప్లాన్కి ఒప్పించే ప్రయత్నం చేయడం. అమిత్ షా చెప్పారని సైలెంట్గా ఉన్నా, కానీ టైం వచ్చినప్పుడు నేను అన్నింటికీ ఆన్సర్ ఇస్తాను. అన్నామలై చేసిన ఈ వ్యాఖ్య చాలా క్లియర్ సిగ్నల్ ఇస్తోంది. ఆయన మౌనం తాత్కాలికమే. బహుశా ఇది తుఫానుకు ముందు ప్రశాంతత కావచ్చు. చివరగా అన్నామలై కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. గ్రౌండ్ లెవెల్లో ఫాలోయింగ్ ఉన్న ఒక లీడర్కి పార్టీ హైకమాండ్ వేసే పొలిటికల్ లెక్కలకి మధ్య బ్యాలెన్స్ ఎలా? పొత్తుల కోసం ఒక స్ట్రాంగ్ లీడర్ని పక్కన పెట్టడం లాంగ్ టర్మ్లో పార్టీకి లాభమా లేక నష్టమా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.